లెక్క.
హలో అండి, హాయ్. చూడండి, panasapandu. panasapandu ఇది మీకు ఇష్టమే అయితే వీడియో చివరలా నాకు తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిలువు పట్టాలి.
ఎంతమందికి ఇష్టము ఈ panasapandu? మాకైతే చాలా ఇష్టం.
గిన్నె తీసుకురా, బేషన్ బేషన్ తీసుకురా. సగాన్ని కట్ చేసి
చూడండి, కట్ అయింది.
కట్టుకొని వచ్చేసి
కట్ చేశాడు, ఎలా ఉంది చూడండి.
నిలువు కట్ చేస్తే మంచిగా వచ్చు. మధ్యలో ఇట్లా కట్ చేసి తీసుకో. కావాల్సింది అవే కదా, పండు పండు.
చూడండి ఒక్కొక్కటి ఎలా వెళ్తున్నాయో అందులోకి వెళ్ళి. ఇవంటే నాకు చాలా ఇష్టం.
అంతే అంతేగా.
అలా కట్ చేస్తా ఉంటే తీస్తా ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీసులు వెళ్తాయి అందులోకి వెళ్ళి.
అవేనా తినేది? కట్ చేస్తారు.
ఇదిగోండి పీసులు వెళ్తూ ఉన్నాయి. ఇలా రోడ్డు మీద అమ్మిన దానికన్నా మనం ఇంట్లో తెచ్చుకొని కట్ చేసుకొని తింటే ఆ టేస్టే వేరుంటుంది. బయట అంతా దుమ్ము చెత్త చెదారం, వాళ్ళు మనలాగా ఎందుకు నీట్గా కట్ చేస్తారు? ఇంట్లో తెచ్చుకొని ఇంట్లో కట్ చేసుకుంటే బెటర్. మనమైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకొని తింటాం. చాలా ఉన్నాయి అందులోకి, అందులో ఉన్నాయి, అలాగే ఇందులో కూడా చాలా వెళ్తాయి పీసులు. చెంచా పెట్టి
కడుతూనే వస్తుంది అది. చెంచుతూనే వస్తుంది.
ఇదిగోండి చూడండి పీసులు. వావ్, ఇదైతే చాలా కరెక్ట్గా నిండుగా వచ్చింది. అమాంతం తీసుకొని నోట్లో వేసుకొని తినడమేగా. స్మెల్ కూడా వస్తూనే ఉంది, మంచి స్మెల్ వస్తుంది అది ఓపెన్ చేస్తుంటే.